ఈ అమ్మాయి 3 రోజులుగా సముద్రంలో కొట్టుకువస్తూ ఉంటుంది. ఎంతలో పెద్ద నేల వచ్చేసరికి ఈమె ఒక్కసారిగా సముద్రంలో మునిగిపోతుంది. వెంటనే ఈమెకు స్పృహ వచ్చేసరికి ఈమె ముందు ఒక ఐలాండ్ కనపడుతుంది. వెంటనే ఈమె ఎలాగోలా కష్టపడి సముద్రంలో నుండి ఆ ఐలాండ్ లోకి వచ్చేస్తుంది. అయితే దాహంతో ఉన్న ఈ అమ్మాయి ఆ ఐలాండ్ లో నీటి కోసం వెతుకుతూ ఉంటుంది. ఎంతలో ఈమెకు ఎదురుగా ఉన్న ఆకుపై నీటి చుక్కలు కనపడడంతో వెంటనే ఈమె ఆ ఆకుల్లో ఉన్న నీటిని తాగుతుంది. అదేవిధంగా తన బట్టలను ఎండుకొమ్మలపై అడ్డుగా పెట్టి ఆ నీడలో విశ్రాంతి తీసుకుంటుంది. ఆ తరువాత ఈమె తినడానికి ఏమైనా దొరుకుతాయేమోనని ఆ ఐలాండ్ అంతా తిరుగుతుంది. కానీ ఈమెకు ఏమీ కనపడవు. చీకటి పడడంతో ఈ అమ్మాయి పుల్లలు వేరుకుని రాళ్ల సహాయంతో మంట వెలిగించడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఎంత ప్రయత్నించినా సరే మంట అంటుకోదు. అప్పుడు ఈమె తన సంచిని చింపి ఆ దూదిని వేసి మళ్లీ నిప్పంటించగా ఒక్కసారిగా మంట అంటుకుంటుంది. దీంతో ఈమె ఆ మంట దగ్గర నిద్రపోతుంది. మరుసటి రోజు ఈ అమ్మాయి నిద్రలేచేసరికి ఈమె కాళ్ళు నిండా అడవి చీమలు కుట్టేస్తూ ఉంటాయి. వెంటనే ఈమె ఆ చీమల్ని దులుపుకుని కాళ్ళంతా గాయం అవడంతో ఆ గాయాలకు మళ్లీ చీమలు కొట్టకుండా ఒక క్లాత్ ని కట్టుకుంటుంది. మళ్లీ ఈమె ఆహారం కోసం ఆ ఐలాండ్ అంతా తిరుగుతుంది. ఏమీ దొరకపోవడంతో నిరాశ చెందిన ఈ అమ్మాయి మళ్లీ ఆ రాత్రి నిద్రపోతుంది. కానీ నిద్రలేచేసరికి ఈమె శరీరం మీదకు పెద్దని పాము ఎక్కేస్తుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి.